హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగుండా శుభ సోమవారం. ఆ శివయ్య అండా దయ అన్నీ కూడా మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా శివయ్యని కోరుకుంటున్నాను. మనకి ఏ కష్టం వచ్చినా సరే రోజులో ఒక ముప్పై సార్లైనా సరే ఓం నమ శివాయ, రోజంతా కలిపి ఓం నమ శివాయ అని ఒక్క ముప్పై సార్లు వేడుకుంటే ఆ భగవంతుడిని, మనలో నెగిటివ్నెస్ అంతా పోయి పాజిటివ్ అనేది ఉంటుంది. హ్యాపీగా ఉంటాము రోజంతాన. మరొకసారి శుభ సోమవారం. శివయ్య అండాదయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ టీలు కాఫీలు అన్నీ అయిపోయి ఉంటాయి. చాలామందికి సోమవారం టెంపుల్కి వెళ్ళే అలవాటు కూడా ఉంటుంది. ఇక్కడైతే సోమవారం చాలా ప్రత్యేకం. అస్సలు శివ టెంపుళ్ళు చాలా ఉన్నాయి, అయినా సరే ఎక్కడ ఖాళీ ఉండదు. అంత బాగా పూజలు చేస్తారు. ఎక్కువ జెంట్సే చేస్తారండి. సరే, ఈ పూజ అయితే కంప్లీట్ అయింది. నేను టీ తాగుతాను. మీ అందరివి ఆల్మోస్ట్ అయిపోయి ఉంటాయి. ఈరోజు కొంచెం పూజ అనేది లేట్ అయింది. Bye bye, take care.